Start.
Hi, welcome to Bheti with Murali. Political mega battle climax చేరింది. రిజర్వేషన్స్ వర్సెస్ ఆస్తుల పునఃపంపిణీ, సంపద రీడిస్ట్రిబ్యూషన్ అనే టాపిక్ దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. కాంగ్రెస్, బీజేపీ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఒకదానిపై మరొకటి ప్రేలాపనలు పేలుతూ ఓటర్లను గందరగోళంలో ముంచెత్తే సందర్భం అయితే తొలిసారిగా వచ్చిందని మాత్రం చెప్పుకోవాలి. అసలు ఈ నేపథ్యం ఏంటి, అసలు నిజాలు నిజాలు ఏంటి అనే దాని విషయానికి వస్తే కనుక, ఫస్ట్ బీజేపీ కాంగ్రెస్ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక, విపక్ష ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మన ఆస్తులన్నీ లాగేసుకొని వాటిని తమ ఓటు బ్యాంకుకు పంపిణీ చేస్తాయి, అట్లాగే ముస్లింలకు పంపిణీ చేస్తాయని చెప్పేసి ప్రధాని మోదీ దగ్గర నుంచి హోమ్ మినిస్టర్ అమిత్ షా వరకు ఎలక్షన్ ర్యాలీస్లో చెప్పడం కలకలం రేపుతుంది. అట్లాగే దానికి ధీటుగా కాంగ్రెస్ ఏం చెప్తుందంటే, బీజేపీ మూడోసారి మోదీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారని బాంబు పేల్చింది. దీని మీదుగా వరుస సభల్లో వాళ్ళు ప్రజల్లో కనుక అనుమానాలు రేకెత్తే విధంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ రెండు వాదనల్లో నిజం ఎంత అనేది చూస్తే కనుక, మన సంపద రీడిస్ట్రిబ్యూషన్ చేస్తాము అని చెప్పేసి స్పష్టంగా అయితే కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో కానీ ఎక్కడ ఎలాంటి ప్రకటనలు కానీ చేయలేదు. ఓవర్సీస్ కాంగ్రెస్ చీఫ్ శామ్ పిట్రోడా అనే వ్యక్తి మాత్రం వారసత్వ పన్ను అమెరికాలో ఉంది, అలాంటి దాని మీద ఇక్కడ కూడా చర్చ జరిగితే బాగుంటుందని మాట మాత్రం ఆయన వాడారు. దాన్నే బీజేపీ హైలైట్ చేస్తూ వాళ్ళు మన ఆస్తుల మీద కూడా పన్నులు వేసేసి మన సంపదను కూడా లాగేసుకొని వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి అప్పగిస్తారు, వాళ్ళకి ఇష్టమైన ఓట్ బ్యాంక్కి అందిస్తారని చెప్పేసి మోదీ సహా బీజేపీ నేతలు అంటున్నారు. అట్లాగే బీజేపీ కనుక మూడోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు అని చెప్పేసి బాంబు పేల్చడం జరిగింది. దీని మీద ప్రజల్లో ఒక తీవ్ర గందరగోళం అయితే సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రెండు అయితే వాస్తవంగా జరిగే పరిస్థితి మాత్రం కాదు. రిజర్వేషన్లు రద్దు చేయడం అనేది మాత్రం అసంభవం. ఎందుకంటే స్వయంగా అంబేద్కరే వచ్చిన రిజర్వేషన్లని తీసేయలేరు. రాజ్యాంగ సవరణలు అనేవి చాలా అవసరం అనేది పడతాయి అనేది న్యాయపరమైన వివాదాలు ఉంటాయి. అట్లాగే సమాజంలో ఒక భగ్గుమనే వాతావరణం కూడా వస్తుంది. వాటిని టచ్ చేస్తే కనుక అగ్నిగుండమే అయ్యే పరిస్థితులు ఉన్నాయి. సో అట్లాగే బీజేపీ, కాంగ్రెస్ మళ్ళా వస్తే సంపద మనది లాగేసుకొని మైనారిటీస్కి, ముఖ్యంగా ముస్లింలకి ఇస్తుందనే మాట కూడా అసంబద్ధమైంది. అలా జరిగే అవకాశం ఎంత మాత్రము లేదు. నిజాం టైంలోనే అట్లాంటిది జరగలేదు, ఇప్పుడు ఎలా జరుగుతుందనే వాదన కూడా ఒకటి ఉంది. సో ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం దిగజారుడు ప్రకటనలు, వ్యాఖ్యల నుంచి మాత్రం పొలిటికల్ పార్టీస్ సంయమనం పాటిస్తే చాలా మంచిది. ఇలాంటి ఒరవడి ఇంతకు ముందెన్నడూ లేని ఒరవడి మాత్రం వచ్చేసింది. ఇది ఎంత మాత్రం ఆహ్వానించదగ్గ పరిణామం కాదని నిపుణుల నుంచి మేధావుల వరకు, అట్లాగే ప్రజాస్వామ్యవాదులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.